Welcome to Purna Farms Agriculture. Funds మీరు చూస్తున్నది రెండు తెలుగు రాష్ట్రాల్లోని అతిపెద్ద బుల్స్ మార్కెట్ అయిన Pebbair eddula santha. ఫండ్స్ ఈ మార్కెట్ వచ్చేసి Hyderabad to Bengaluru N H forty four హైవేపై అయితే ఈ మార్కెట్ ఉంటుంది. ప్రతి శనివారం జరుగుతుంది మార్కెట్ అయితే. పొద్దు పొద్దున్నే నాలుగు నాలుగున్నరకు స్టార్ట్ అవుతుంది ఎర్లీ మార్నింగ్. ఆఫ్టర్నూన్ వచ్చేసి టూ టూ థర్టీ వరకు అయితే క్లోజ్ అయిపోతుంది. ఫండ్స్ ఈ మార్కెట్లో సేద్యం చేసే ఎద్దుల రేట్ ఎట్టునో చూద్దాం. మరి వీడియో చూసే ముందు అయితే కొత్త వాళ్ళు చూస్తుంటే మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేయండి, వీడియో అయితే ఖచ్చితంగా లైక్ చేయండి, షేర్ చేయండి. చాలామంది అయితే వీడియో చూస్తున్నారు కానీ వీడియో అయితే లైక్ చేయడం లేదు. వీడియో లైక్ చేయడం వల్ల చాలామందికి అయితే నోటిఫికేషన్ వస్తాయి మనం ఏ వీడియో అప్లోడ్ చేసినా. ఈరోజు రేట్లు ఎట్నో చూద్దాం మరి మార్కెట్లో అయితే. వాచ్ the video. మరి
ఏమేమో అక్కడ పోతే
జర ఇట్లా రండి. మీవేనా ఇవి?
అలాగే రెండు సెలబట్టం
ఎన్ని ఎన్ని పనులు ఉన్నాయి ఇవి?
నాలుగు నాలుగు ఉన్నాం.
ఇట్లా నిలాడు.
ఉండాలి అవసరం
ఎన్ని వాన్లు ఉన్నాయి? నువ్వు అడిగేతానే ఉండు పాడ. ఎన్ని వాన్లు ఉన్నాయి? రెండు నాలుగు నాలుగు. ఎంత రేటు అడుగుతుండ్రు?
నాలుగు ఒకటి అరవై చెప్పినారు.
నువ్వు ఒకటి అరవై చెప్తున్నావు, వీళ్ళు అడుగుతున్నారు అట. ఎంత అడుగుతుండ్రు?
ఒకటి ఇరవై లోపల చెప్పను.
ఒకటి ఇరవై లోపు నువ్వు చెప్పంటున్నావు. మరి నువ్వెంత ఉన్నావు ఫైనల్?
ఫైనల్ ఒకటి యాభై దాకా అయితే.
ఒకటి యాభై. ఇప్పుడు రేట్లు లేవు కదా,
రేటు లేవు మరి, ఏమో ఒక ఐదు అటు ఇటు అయితే
ఐదు అటు ఇటు వస్తే ఇస్తావు. కర్ణాటక నుంచి వచ్చినావు. ఎక్కడ జిల్లా?
రాయచూరు జిల్లా, రాయచూరు పక్కన కూడ్లూరు అన్న.
రాయచూరు జిల్లా. ఆహా, పోతా పని ఇట్లా బాగా?
పని బాగుపోతుంది.
పొడుసుడు ఏమన్నా ఉందా?
పొడిచేది గిడిచేది ఏం లేదన్న, మా పిల్లోడు కట్టేశాడు మొత్తం.
పిల్లోడే కట్టేస్తాడు. ఏం పేరు నీ పేరు?
నా పేరు బాబు అన్న.
బాబు. నెంబర్ చెప్పు సార్ నీది. Nine three eight double zero six seven two nine eight. Funds sale కాకుంటే రెండు నాలుగు నాలుగు పళ్ళలో ఉన్నాయి. సేల్ కాకుంటే ఈ రాయచూర్ చెందిన రైతుని కాంటాక్ట్ చేసి మాట్లాడుకోవచ్చు. ఫండ్స్ వీటికి సంబంధించి ఇది బ్యాక్ సైడ్. ఇది ఎవరు మనది? నారాయణపేట. ఎట్లా రేట్ ఇవి?
తొంభై చెప్పినా
తొంభై వేలు. అడిగిపోయారు ఎవరైనా?
అడిగిరా.
ఎంత అడుగుతుండ్రు?
ఎనభై అడిగిందా?
ఎనభై వేలు అడుగుతుండ్రు. నువ్వే అడుగు అయితే ఇస్తావు మరి?
తొంభై ఆరుకి అయితే ఇస్తాను.
ఎనభై ఆరు వేలు అయితే ఇస్తావు. పని ఇట్లా బావతా? నారాయణపేట నేనా పక్కలూరా?
పక్కన అవసరం పని.
హౌస్లోన్పల్లి మండల్, ఉట్కూరు మండల, ఉట్కూరు, నారాయణపేట జిల్లా. ఏం పేరు నీ పేరు?
నర్సింగ్
నరసింహులు. నెంబర్ చెప్పు ఒకసారి.
Nine five seven three two seven nine two eight five.
Nine five seven three two seven nine two eight five. Sale కాకుంటే ఈ నరసింహుల్ని కాంటాక్ట్ చేయొచ్చు. అయిపోయినా అప్పుడే పనులు మళ్ళా?
అయిపోయినా
అవు, అయిపోయినా పనులు గిట్లా?
అయిపోయినా.
ఏ పది చేనుల గుంటకలు కొట్టిండ్రేమి? రైతులు ఈ వారం అయితే బాగానే వచ్చిండ్రు మొత్తం మీద.
ఇవి వేసిన పనులు ఇవి నీవి పాలపల్లె. ఎంత ఉంటాయి రేటు ఇవి? డెబ్బై ఐదు వేలు. అడిగిపోతుండ్రు ఎవరన్నా? ఎవరు అడిగలే. ఏమన్నా కాడి గిట్ల అలవాటు ఉందా? పోతాయి. నువ్వు ఇచ్చే రేటు ఏం రేటు మళ్ళీ? డెబ్బై వేలు అయితే ఇస్తావు. ఏ ఊరు మనది? లత్తిపూర్. ఏ గద్వాల్ మండల్, జోగులాంబ గద్వాల్ జిల్లా. ఏం పేరు నీ పేరు? శేఖర్. వ్యాపారమా రైతా? రైతు. నెంబర్ చెప్పు సార్ నీది. Eight zero nine six three eight two zero four two. Sale కాకుంటే రైతు అంట, కాడి అలవాటు అయితే ఉందంట. సేల్ కాకుంటే మాట్లాడు. నీదే ఎవరు బాబు? సేమ్ అంటే అవసరం పల్లె నీది కూడా. ఎన్ని పళ్ళు వేసిట్టేవి?
పల్లె అది రెండు పళ్ళు.
అది పాల పళ్ళు, ఇది రెండు పళ్ళు. పోయినా పని మళ్ళా? పోయినా మామూలు పోయినా? గుంటకాలు పోయినా? ఎంత అటు రేటు? ఎనభై ఐదు వేలు చెప్తున్నావు. అడుగుతుండ్రు ఎవరైనా వచ్చి మళ్ళా? ఎంత అడిగాను?
ఎనభై డెబ్బై ఐదు
డెబ్బై ఐదు ఎనభై వేలు అడిగాను. నువ్వే అడిగిద్దాం అనుకుంటే మరి ఎనభై మూడు వేలు అయితే ఇస్తావు. ఏం పేరు నీ పేరు? శ్రీశైలం. హౌస్లోని కుంటాన్, ఉక్కూరు మండలం, నారాయణపేట జిల్లా. చెప్పు నీ నెంబర్ చెప్పు. Nine one double zero four five four nine seven two. Sale కాబట్టి శ్రీశైలాన్ని కాంటాక్ట్ చేయండి.
అన్ని కిరణాలు కానీ అది అది నాలుగునే
నీవేనా? నీవే ఎవరివే? మనమేనా? ఎట్లా రేటు మళ్ళా?
ఒకటి నలభై
ఒకటి నలభై ఐదు రేటు చెప్తున్నాడు. ఎవరైనా అడుగుతుండ్రా?
అడుగుతారండి.
ఎట్లా అడుగుతారు?
ముప్పై రెండు అంటున్నారు.
ఒకటి ముప్పై రెండు అంటుండ్రు. మరి నువ్వే అడిగితే ఎంత ఉన్నావు మళ్ళా? నువ్వే ఆడుకున్నావు నువ్వే ఆడుకున్నావు
నలభై భర్తీ ఇయాలని.
ఒకటి నలభై భర్తీ వస్తే ఇద్దాం అనుకుంటున్నావు. పని గిట్ల బావతా? పని గిట్ల బావతా?
బావతరండి
నువ్వు మళ్ళీ నెంబరు ఎట్లా చెప్పు.
చెప్పగలుగుతారండి
అయితే నేర్చుకున్నావా నెంబర్? చెప్పు.
అన్నా నంబర్ చెప్పు. నేను
చెప్పగలుగుతా అని మళ్ళీ ఇంకోరి మీద ఆధారపడతావు నువ్వు.
మాది రెడీ నంబర్ అమ్మిద్దామని నేనా?
చెప్పు నెంబర్ చెప్పు. Nine seven zero double five three zero three six two.
Double five three zero three six two.
Budareddipalli, Itikyala mandal, Jogulamba Gadwal జిల్లా. ఏం పేరు నీ పేరు?
నా పేరు కృష్ణ.
కృష్ణ,
ఏం కృష్ణ?
కురువ కృష్ణ.
ఇవన్నీ నీవేనా? ఎట్లుంటుంది ఈ జత మళ్ళా రేటు? ఒకటి ముప్పై ఐదు. అయితే అడుగుతుండ్రు మళ్ళీ వీటిని? ఎట్లా అడుగుతుండ్రు? ఒకటి ఇరవై లోపు అడుగుతుండ్రు. నువ్వే ఎంతలో ఉన్నావు మళ్ళీ? పైన అయితే ఇస్తావు. పని గిట్లా బాగుతా? పని గిట్లా గ్యారెంటా? జతలు అయితే బల్బానే పట్టుకొచ్చిండు. ఈ ఈ జోడ ఇదే, ఇది సింగిల్, అవి రెండు జత. అవి లక్ష ఐదు వేలు అట అవి. ఏ ఊరు మనది? మక్తల్, నారాయణపేట జిల్లా. ఏం పేరు నీ పేరు? వెంకటప్ప. నెంబర్ చెప్పు సార్ నీది. Eight zero nine six two zero three eight seven two. Sale కాబట్టి నన్ను కాంటాక్ట్ చేసి మాట్లాడుకోండి. సింగిల్ ఎద్దు, తూర్పు ఎద్దు. ఇది తూర్పు ఎద్దే కదా, ఇది తూర్పుది. ఎంత దీనికి?
యాభై ఐదు వేలు చెప్పిన.
యాభై ఐదు. జత లేదా? ఏ ఊరు మనది? పొడూరు, గద్వాల పొడూరా? జోగులాంబ గద్వాల జిల్లా. ఏ సైడ్ పోతుంది ఇది?
రెండు ముక్కలు పోతుంది.
రెండు దిక్కుల. ఎక్కువ ఏ సైడు? ఎక్కువ ఏ సైడ్ పోతుంది?
అమర్చోకి ఎక్కువ.
రైట్ సైడ్ ఎక్కువ పోతుంది. ఏం పేరు నీ పేరు? దౌలత్. నెంబర్ చెప్పు సార్ నీది మళ్ళా.
Nine seven zero three eight seven six zero one zero.
Nine seven zero three eight seven six zero one zero. Sale కాబట్టి దౌలత్ను కాంటాక్ట్ చేయండి. పూడూరు అంటారు. ఎవరు ఇవి? ఎవరు మీవే? దా ఇట్లా రా పెద్ద. ఎట్లా ఇవి? బండి కట్టుకొచ్చినావా? ఎట్లా ఇట్లే బండి కట్టుకొచ్చినావా? యా ఊరు మనది?
అట్లా బండితో చెప్తా, ఇట్లా కుక్కదని చెప్తావా?
యా ఊరు? యా ఊరు మనది? శ్రీరంగపురం నుంచి వచ్చినావు. ఎంత రేటు ఇప్పుడు వీటికి? తొంభై వేలు. ఎవరైనా అడిగిపోతున్నారా మళ్ళా? ఎట్లా అడుగుతున్నారు? ఎనభై వరకు అడుగుతున్నారు. నువ్వే అడిగితే ఉన్నావు మళ్ళా? నువ్వే అడిగిస్తావు అంటే? ఎనభై వరకు అడిగితే నువ్వే అడుగున్నావు అంటే?
నీవు ఎంతకైనా తీస్తున్నావు? అరే అయిపోయింది తొంభై అంత.
ఇంకా అదే తొంభై చెప్పుకోం, అదే ఇచ్చుకోం, అదేనా? ఎనభై ఐదుకి అయితే ఇస్తావా? రైతా వ్యాపారం? రైతువే. ఏం పేరు నీ పేరు? రాముడు. పని గిట్లా బావతా?
డీజిల్ టాప్ ఏం చేయ
బండికి పోయలే, డీజిల్ బండికి పోయలే, చెట్టుకు వస్తాయి ఇక.
అట్లానా? నెంబర్ చెప్పు ఒకసారి.
అంతేనే.
అవులే అవులే, నెంబర్ చెప్పు. ఫోన్ గిట్లా లేదా? ఫోన్ లేదట మళ్ళీ నాతోనా. నమస్తే. ఏం కూడా ఇది? తూర్పుది. ఎన్ని పనులు వేసింది ఇది? ఆరు పళ్ళు. ఎక్కడ పోతుంది? దాపల పురశయంక పోతుంది. ఎంత రేటు మళ్ళా? యాభై రెండు దీనికి చెప్తున్నావు. అడిగిరు ఎవరన్నా మళ్ళా? నలభై రెండు నలభై మూడు కాడికి అడుగుతుండ్రు. నువ్వే ఆడికైతున్నావు? నలభై ఐదు అయితే ఇస్తావు. ఏ ఊరు నీది? వీరారం మండల్, మద్దూర్, నారాయణపేట జిల్లా. నెంబర్ చెప్పు. Eight one seven double nine six double five seven zero. ఇదే ఎవరిది? యా ఊరు నీది? నీవేనా?
తెలకపల్లి.
నీదేనా ఇవి? ఇవి జరలేపగుద్దానే ఇట్లా రా. తూర్పు ఎద్దులా ఇవి? ఎట్లా రేటు మళ్ళా?
ఏడు చెప్తున్నాం కానీ ఎనభై తొంభై అడుగుతున్నారు.
ఎంత?
తొంభై తొంభై
తొంభై కాడికి అడుగుతుండ్రా. మళ్ళా ఎవరన్నా నీవెంత ఉన్నావు మళ్ళా?
లక్ష మీద అయితే అనుకున్నాను.
ఎంత?
లక్ష లక్ష మీద.
లక్ష మీద అయితే ఇస్తావు. పని గిట్లా బావదా? ఏం పేరు నీ పేరు? సుధాకర్ రెడ్డి. నెంబర్ చెప్తా? చదువు రాదంట మళ్ళా. నెంబర్ అయితే చెప్పు నీకు రాదట. అమితి అదిని ఎంతకా? తొంభై తొంభై వేలు నైంటీ థౌజండ్కు సేల్ అయిందంట అది. ఇప్పుడే ఇంతకుముందే అమ్ముడు తొంభై వేలు అట. బొజ్జాప నన్ను పేరు ఎట్లా ఎట్లా బొజ్జాప ఇవి? లక్ష పదహైదు. ఏ ఊరు నీది? నేరడిగో మక్తల్ మండల్, నారాయణపేట జిల్లా. అడిగిరు ఎవరన్నా వాళ్ళ? ఎట్లా అడుగుతారు? తొంభై. నువ్వే అడుగుతారు? లక్ష అయితే ఇస్తావు. గ్యారెంటీ పని? రెండు రెండు దిక్కులు అవుతాయి. బొజ్జాపనా? నెంబర్ చెప్పు సార్ నీది. డబల్ తొమ్మిది ఐదు ఒకటి తొమ్మిది ఏడు డబల్ మూడు ఒకటి నాలుగా. సేల్ కాకుండా ఈ బొజ్జప్ప, నేరడిగం, మక్తల్ మండల్, నారాయణపేట జిల్లా. ఓకే ఫ్రెండ్స్, ఈ వారం పెబ్బేర్ మార్కెట్లో సేద్యం చేసే ఎద్దుల రేట్లు ఎట్లున్నాయి మరి. ఫ్రెండ్స్, మన ఛానల్ ఎవరైనా కొత్తగా చూస్తున్నట్టుంటే కింద ఉన్న సబ్స్క్రైబ్ బటన్ అయితే ప్రెస్ చేయండి. వీడియో అయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరొక వీడియోతో మళ్ళీ కలుద్దాం.